అందరికీ వందనాలు. మరి శ్రమ దినాలు 40 రోజులు ప్రారంభమవుతున్నాయి. అట్లీస్ట్ నేను అనుకోవడం, ఈ 40 రోజులు కూడా సిలువ ధ్యానం మనం చేస్తే, దేవుని వైపు మనం చూస్తే, మనము ఇంకా దేవునిలో బలపడడానికి, ఆయన మన కొరకు, మన రక్షణ కొరకు, మన పాపముల ప్రాయశ్చిత్తము కొరకు ఆయన చేసినవన్నీ కూడా మనం ధ్యానించినప్పుడు మనం బలపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రార్థన చేయండి. అలాగా మనము ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని, సిలువను గూర్చిన వాక్యాన్ని ధ్యానం చేసేలాగా కొన్ని మాటలు జస్ట్ నేను సిలువ ధ్యానంలో నుంచి నేను కొన్ని మాట్లాడతాను. మరి దేవుని చిత్తమైతే మరి రేపే అనుకుంటా బుధవారం, అప్పటి నుంచి మరి ఈస్టర్ వరకు కూడా మనం సిలువను గూర్చి ధ్యానిద్దాము. చూడండి ఒక్కసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు అప్పగించబడుతూ ఉన్నాడు. ఇక్కడ 27వ అధ్యాయంలో అక్కడ యేసు ప్రభుని పిలాతు దగ్గరికి తీసుకొని వెళతారు. ఎందుకంటే ఇంకా ఫైనల్గా జడ్జి గారు తీర్పు ఇస్తే ఆయన్ని చంపడానికి వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడ పిలాతు దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు కూడా పిలాతు అడుగుతాడు, మరి అక్కడ న్యాయపీఠం మీద కూర్చొని ఉన్నప్పుడు న్యాయం ఫైనల్గా తీర్పు తీర్చి యేసుప్రభుని సిలువకు అప్పగించవలసిన పరిస్థితి. ఆయన మరి ఒక ఎవరైనా జడ్జి గారు తీర్పు తీర్చి సిలువకు అప్పగించాలి అంటే మరి ఆయన చేసిన నేరాన్ని చెప్పాలి. చెప్పకుండా జడ్జి గారు ఎప్పుడు జడ్జిమెంట్ ఇవ్వలేడు. మరి ఆఖరిగా అంతా అయిపోయింది. పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చారు. అక్కడ అల్లరి ఎక్కువైపోతా ఉంది.
ఎవరిని విడుదల చేయాలి? అక్కడ ప్రతి సంవత్సరము కూడా వాళ్ళకి ఒక వాడుక, ఆ పండుగ దినాల్లో ఒక ఖైదీని జనులు ఎవరైతే కోరుకుంటారో ఆ ఖైదీలో ఉన్న ఒక ఖైదీని విడుదల చేయటానికి ఒకళ్ళని కోరుకోవచ్చు అనమాట. జనులందరూ కలిసి ఎవరిని కోరుకుంటారో వాళ్ళని విడిపించాలి. అయితే బరబ్బా అనే ఒక యూదుడే, ఆయన కూడా రోమీయులకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు అతన్ని బంధించి పెట్టారు. విచిత్రం ఏంటి అంటే ఒక వారం రోజులు కూడా గడవలేదు, ఒక 5 రోజులు ఏమో యేసుప్రభుని అంతగా ఘనపరిచిన వాళ్ళు ఆయన్ని సిలువ వేయండి అని చెప్పి కేకలు పెట్టారు. ఎంత షార్ట్ టైంలో వాళ్ళ మనసు మారిపోయిందో చూడండి. అట్లా ఇక్కడ పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు పిలాతు, సరే అసలు ఈ పండుగల్లో ఖైదీని ఒకరిని విడుదల చేస్తాం కదా, ఎవరిని విడుదల చేద్దామని అడిగినప్పుడు అందరూ కూడా ఏకకంఠంతో బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అంటే బరబ్బానే విడుదల చేయమని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఎంత అసూయ చేత ఆయన్ని అప్పగించారో మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సరే, ఈయన న్యాయపీఠం మీద కూర్చొని ఉన్నప్పుడు ఆయన భార్య ఆయనకి ఒక కల, ఆ కలలో ఆమెకు అర్థమైన విషయం ఏంటి అంటే యేసు ప్రభు నీతిమంతుడు అని ఆమెకు అర్థమైంది. అదే విషయాన్ని తన భర్తకి తెలియజేసింది. నిజంగా ఒక జడ్జిమెంట్ ఇస్తా ఉంటంటే భార్య వెళ్ళి అక్కడ తను చెప్పడం కానీ, లేకపోతే ఒక మెసెంజర్ని పంపించడం కానీ అంటే అది సామాన్యమైన విషయం కాదు. కానీ ఎట్లా అంటే ఆమె తను వార్తను పంపించింది. ఏమని? ఇదిగో ఈ యొక్క పొద్దు నాకు కలొచ్చింది, మరి ఆ కలలో నేను మిక్కిలి బాధపడతా ఉన్నాను, ఆ నీతిమంతుని జోనికి నువ్వు వెళ్ళొద్దు అని ఆమె చెప్తా ఉంది. సరే, ఈయన కూడా మరి ఆయన తప్పేంటి అనేది తేల్చడానికి, జడ్జి చేయడానికి చూస్తా ఉంటంటే తప్పేమి కనపడట్లేదు. ఒక నేరస్తుడులాగా చనిపోయాడు అంటే అది ఒక నేరస్తుడుగా నేరం మోపబడి, ఒక జడ్జి గారు నేరాన్ని మోపి నేరస్తుడుగా ఆయన చనిపోతే ఆయన నీతిమంతుడు మన కొరకు చనిపోయిన ప్రవచనాలు నెరవేరలేదని అర్థం. ఒక నీతిమంతుని యొక్క రక్తము, ఏ పాపము ఎరుగని వాని యొక్క రక్తము మూలంగా మనకు రక్షణ. ఒక నేరస్తుడుగా ఆయన చచ్చిపోతే ఆ నేరము ఇక్కడ మోపలేకపోయారు ఎవరు. యేసు ప్రభు మీద పిలాతు నేరం మోపలేకపోయాడు. నిజంగా దేవుని యొక్క వాగ్దానములు, ప్రవచనాలు నెరవేర్చబడినట్లుగా నీతిమంతుడుగానే ఆయన చనిపోయాడు. అసూయ చేత తన ప్రజలే ఆయన మీద అసూయ చేత నేరం మోపి జడ్జి గారు చేతులు కడుక్కుని ఇది నేను ఇచ్చిన జడ్జిమెంట్ కాదు, ఆయన నీతిమంతుడు అని క్లియర్గా చెప్పి, ఏ జడ్జి కూడా అలాంటి స్టేట్మెంట్ ఇవ్వరు. ఒకరిని శిక్షకి విధించాలి అంటే వాళ్ళ మీద ఉన్న నేరమో లేని నేరమో నేరాన్ని అయితే మోపాలి. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే పిలాతు ఎంత ఫైనల్గా ఆయన చేత, ఆయన నోట అధికారులు అందరూ కలిపైనా సరే ఆయన నోట ఒక తీర్పు యేసుప్రభు విషయంలో నేరస్తుడు అని తీర్పు తీర్చలేకపోయారు. పైగా నీతిమంతుడు అని తీర్పు తీర్చబడ్డాడు. యేసు ప్రభువు ఫైనల్గా తీర్పు ఏంటి అంటే నీతిమంతుడు అని తీర్చబడి ఆయన సిలువకు అప్పగించబడ్డాడు. అది ప్రజల చేతికి అప్పగించబడ్డాడు. మీ ఇష్టం, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేనైతే ఆయన నీతిమంతుడు, ఆయనలో నాకు ఏ తప్పు కనబడలేదు, ఆయన విషయంలో నేను చేతులు కడుక్కుంటున్నాను అని చెప్పి ప్రజలందరి ఎదుట ఆయన చేతులు కడుక్కున్నాడు. అది ఫైనల్గా తీర్పు యేసుప్రభు విషయంలో. తన భార్యకి దేవుడు అర్థం చేసిన విషయము ఆయన నీతిమంతుడు. ఈ మాట చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు గనుక ఆయన నమ్మిన మనల్నే నీతిమంతులుగా చేస్తున్నాడు విశ్వాసమును బట్టి. కాబట్టి ఆ నీతి ఇక్కడ మనం చూస్తే 24 వచనంలో పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునుడని చెప్పెను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాకనిరి. అప్పుడు అతడు వారు కోరుకున్నట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించెను. సో ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేటప్పటికి ఒక నేరస్తుడు అని తీర్పు తీర్చబడకుండా నీతిమంతుడు అని తీర్పు తీర్చబడ్డాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది నేరస్తుడైతే మనకి మనము నీతిమంతులు కాలేము. కానీ నీతిమంతుడు అని పిలాతు చేత తీర్పు తీర్చబడి మన కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. నీతిమంతుని యొక్క రక్తమును బట్టి, ఆయన చిందించిన రక్తమును బట్టి మనకి విమోచన. యెషయాలో మనం 55వ అధ్యాయంలో మనం చూస్తే మనకి కొన్ని మాటలు చూద్దాం ఒకసారి. 53వ అధ్యాయం, సారీ.
యెషయా 53 అధ్యాయంలో చూస్తే 6వ వచనం, మనందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మనందరి దోషములను అతని మీద మోపెను. మనందరి దోషములు, ఆయన నీతిమంతుడు, కానీ మనందరి దోషములు ఆయన మోసి ఆయన చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అట్లాగే చూడండి ఒకసారి 11, 9వ వచనం కూడా, అధ్యాయం అంతట్లో మనకు అట్లా క్లియర్గా అర్థమవుతా ఉంది. 11, 12 వచనాలు కూడా చూద్దాం. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. చూడండి, మన దోషాలను ఆయన భరించడాన్ని బట్టి మనల్ని నిర్దోషులుగా ఆయన చేయగలుగుతున్నాడు. కావున గొప్పవారితో నేను అతన్ని పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొలసొమ్ము విభాగించుకొను. ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అతిక్రమము చేయువారిలో, తప్పు చేసిన వాళ్ళతో ఎంచబడ్డాడు ఆయన. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాడు. ఇక్కడ ఎలా ఆయన ఒక నీతిమంతుడయ్యుండి నీ పాపం నా పాపం నిమిత్తం ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఇస్కరియోతు యూదా వచ్చి, దాని ముందు అధ్యాయంలో మనం చూస్తే 26 అధ్యాయంలో 50 వచ్చిన 50 దగ్గర నుంచి మనం చూస్తే, ఆ ఇస్కరియోతు యూదా వచ్చి ముద్దు పెట్టుకొని తన్ను అప్పగిస్తా ఉంటంటే అక్కడ ప్రభు చెప్తారు 52, 53 చూడండి, 53వ వచనం, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలనని లేఖనమును ఎలాగు నెరవేరునని అతనితో చెప్పాను. ఆయన నిజంగా మన కొరకు మన పాపం నిమిత్తం ఆయన మరణించిన విధానం, తను తాను రక్షించుకోగలడు. నిజంగా కొట్టి నువ్వు దేవుడు అంటున్నావు కదా, నువ్వు తండ్రి కుమారుడు, తండ్రి పంపించిన కుమారుడు అంటున్నావు కదా, మరి నువ్వు వేడుకుంటే తండ్రి నీకు సహాయం చేయడా అని ఆయన్ని ఎన్ని రకాలుగా మాట్లాడారు. తను వేడుకుంటే, తండ్రిని వేడుకుంటే నాకు సహాయం చెయ్యి, నన్ను రక్షించు అని ఆయన వేడుకుంటే ఆయన రక్షించబడేవాడే. కానీ తను మౌనంగా ఉన్నాడు, ప్రాణం పెట్టాడు.
అక్కడ 12 సేనా వ్యూహముల కంటే, అంటే ఒక్కొక్క సేనా వ్యూహం వచ్చి 6,000 మంది, అంటే 12 సేనా వ్యూహములు అంటే ఇంకెంతమందో చూడండి. అంతమంది దూతలను పంపించి ఆయన్ని రక్షించగలడు. కానీ నేను అలాగ తండ్రిని వేడుకుంటే నేను వచ్చిన ఉద్దేశము నెరవేరదు కదా. నేను ప్రాణం పెడితేనే కదా ఈ మనుషులందరూ నీతిమంతులుగా తీర్చబడతారు. మనందరినీ నీతిమంతులుగా తీర్చడానికి నీతిమంతుడైన వాడు ఆయన యేసు ప్రభు ప్రాణం పెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. తను రక్షించుకోగలడు, కానీ నిన్ను నన్ను రక్షించటం కొరకు తను తాను రక్షించుకోలేకపోయాడు. ఆయన తన్ని ఎవరూ చంపలేదు, ఆయన్ని అన్యాయంగా ఎవరూ చంపలేదు. తనకిష్టమై తన ప్రాణాన్ని ఆయన పెట్టాడు. తప్పించుకునే అవకాశం ఉంది. దాన్ని ఇప్పుడు కోర్టులో జడ్జి దగ్గర లాయర్ని పెట్టుకొని వాదించే అవకాశం ఉంది. ఆయన వాదించలేదు, ఆయన ఎదురు సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉన్నాడు. ఎలాంటి తీర్పు అయినా అదేంటి నన్ను అట్లా అంటున్నారు జడ్జి గారు అని చెప్పి ఆయన మరలా ఇంకో మాట మాట్లాడితే అది ఇంకోసారి పోస్ట్ పోన్ అయ్యి ఆయన్ని తప్పు అని తీర్పు తీర్చే వరకు వెళ్తది. ఆయన చెప్తున్నారు తన శిష్యులతోటి, ఇప్పుడు నేను దేవుణ్ణి వేడుకుంటే నన్ను రక్షించలేడు అని అనుకుంటున్నారా? నేను వేడుకుంటే వెంటనే 12 వ్యూహముల సేన సైన్యాన్ని పంపించి దేవుడు నన్ను రక్షించుకు, నా తండ్రి నన్ను రక్షించుకుంటాడు. కానీ ఇష్టముగా నేను నా ప్రాణాన్ని పెడుతున్నాను. తన ప్రాణాన్ని ఆయన ఎవరూ చంపలేదు, తనకు తానుగా తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ పరిస్థితులకి తల వంచాడు. ఆ గెత్సెమనే తోటలో కూడా ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఈ గిన్నె నా నుంచి తొలగించు అని అంటూ మళ్ళీ వెంటనే అయ్యో నేను వచ్చిన ఉద్దేశము సర్వ మానవాళికి రక్షణ కావాలి కదా అని వెంటనే నీ చిత్తమైతే, నా ఇష్టం కాదు, నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి రాలేదు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నన్ను ఈ లోకానికి ఆయన పంపించాడు. ఆయన వచ్చిన పని, ఆయన నాకు అప్పగించిన పని నేను నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను అని ప్రతి క్షణము దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తన ప్రాణాన్ని కాపాడుకునే పరిస్థితులు వచ్చినా, పారిపోగలిగిన పరిస్థితులు వచ్చినా తను ఎంత ఇష్టముగా నిన్ను నన్ను రక్షించుట కొరకు, తను తాను రక్షించుకోవడానికి ఆయన ఆశపడలేదు, కానీ తన ప్రాణం పెడితే మనం రక్షించబడతామని మనందరినీ నీతిమంతులుగా తీర్చడానికి ఆయన అన్యాయమైన తీర్పు నొందాడు. మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి, మనల్ని రక్షించడానికి ఆయన చేసిన విధానం మనకి కనబడతా ఉంది. నీతిమంతులుగా తీర్చబడాలి అని. చూడండి, 1 యోహానులో మనం చూసినట్లయితే 1వ అధ్యాయము 9, 2 వచనాలు.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు.
చాలు. ఇక్కడ 2వ అధ్యాయం 1, 2 వచనాలు కూడా ఒక్కసారి చూద్దాం.
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
చాలు. అక్కడ నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఇక్కడ 9వ వచనంలో కూడా చూస్తే, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆయన నీతిమంతుడు. ఆనాడు పిలాతు చేత నీతిమంతుడు అనబడ్డాడు. తన భార్యకు కలలో నీతిమంతుడు అని ఆమె పలికిన మాట, నిజంగా ఆ మాట లేకపోతే ఆయన నీతిమంతుడని ఎక్కడ ఎలా ప్రూవ్ చేయగలరు అనేవాళ్ళేమో. ఆయన యొక్క నీతిని బట్టి మనకి ఎలాంటి రక్షణ, ఎలాంటి విమోచన కలిగిందో మనం చూస్తా ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా 3వ అధ్యాయము 9వ వచనంలో చూద్దాం. పౌలు గారు చెప్తున్న మాట, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు అందలి విశ్వాస మూలమునైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము. చూడండి, క్రీస్తు యొక్క నీతి మూలంగా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. There is no other way. కాబట్టి ఒక నీతిమంతుడు, ఏ పాపము ఎరిగిన వాడు, మన పాపములు ఆయన భరించాడు. మన పాపములను ఆయన, మన పాపముల విషయమై, మన దోషముల విషయమై, నేను చేసిన నా పాపములను బట్టి నేను శిక్షించబడవలసిన దాన్ని అయి ఉంటే, నా నిమిత్తము ఆయన నీతిమంతుడైన ఆయన, ఏ పాపము చేయని ఆయన నా స్థానంలో ఆయన మరణించి నాకు రక్షణ, నాకు విడుదలను అనుగ్రహించాడు. ఆయన యొక్క నీతిని మనం ధ్యానించినట్లయితే, ఈ 40 దినాలలో ఆ నీతిమంతుని వైపు మనం చూసి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ పాములు, ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు, ఆ ఇత్తడి సర్పమును తేరి చూసినప్పుడు వాళ్ళు స్వస్థచిత్తులైనట్లు, ఈ నీతిమంతుని ఈ 40 దినాలు మనం ఆ నీతిమంతుని వైపు చూస్తూ మనము నీతిమంతులుగా తీర్చబడగలిగినట్లయితే, మన తప్పులను మనము నా తప్పును బట్టి ఆయన శిక్షించబడ్డాడో, దేనిని బట్టి ఆయన శిక్షించబడ్డాడో మనం గ్రహిస్తూ, నీతిమంతుడు మన కొరకు రక్తము కార్చిన ఆ రక్తములో మన యొక్క పాపములు కడుక్కొని, ఆయన మనకి ఇవ్వనాశించిన ఆ విడుదలను, ఇవ్వనాశించిన నీతిని మనం సంపాదించుకొని, ఆ నీతిమంతుని వైపు మనం చూస్తూ మనము ఈ 40 దినాలు దేవుణ్ణి ధ్యానిస్తే, ఏదో ఆచారంగా కాదు, 40 దినాలు ఉపవాసం ఉండాలనేమి లేదు, కానీ మన యొక్క ఆత్మను సిద్ధపరచుకోవడానికి మనము నీతిమంతుని వైపు చూస్తూ మనం నీతిమంతులుగా తీర్చబడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతి మూమెంట్లో కూడా ఆయన మరణములో, ఆయన యొక్క పునరుద్ధానములో, ఆయన ప్రతి దానిలో కూడా ఒక విశిష్టమైన, ఆయన మరణించినప్పుడు కూడా ఆ మిట్ట మధ్యాహ్నం గొప్ప చీకటి, ఆ దేవాలయంలో ఉన్న తెర చినిగిపోవడం, ఆ తెర గురించి స్టడీ చేస్తే అది చాలా, అది నార్మల్గా చిరిగేది కాదు.
భూకంపం వచ్చింది, బండలు బద్దలైనయి, సమాధులు తెరవబడినాయి, ఎప్పుడో చనిపోయిన పరిశుద్ధులు లేపబడ్డారు, లేచారు అంటే ప్రూఫ్గా మరి మరలా ఊర్లోకి ఊర్లోకి వెళ్ళి వాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళకి కనపడ్డారు. ఏదో బండలే బద్దలైతే భూకంపం వస్తే బద్దలు అవ్వవా అంటారు, సమాధులు తెరుచుకోవా, అయ్యేదో భూకంపం ఎఫెక్ట్ అనేవాళ్ళు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని విధాలుగా అక్కడ ప్రూవ్ చేయబడినట్లుగా అక్కడున్న ఆయన్ని కాపలా కాస్తున్న వాళ్ళే, సమాధిని కాపలా కాసే వాళ్ళే, రోమీయులే, అమ్మో ఈయన నిజంగా దేవుని కుమారుడు అని సాక్ష్యం పొందినట్లుగా ఆయన గురించి సాక్ష్యం చెప్పబడింది. ఎన్ని రకాలుగా అక్కడ ప్రూవ్ చేయబడిందో. ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా ఆయన క్రీస్తు కాడు, తను తాను రక్షించుకోలేకపోయాడు అని ఏ రకమైన మాటలు అంటారో వాటిలన్నిటికీ కూడా ముందుగానే మనకి ఈ యొక్క అధ్యాయాల్లో మనకి తెలియపరచబడింది. అలాంటి క్రీస్తు వైపు మనం చూస్తూ నీతిమంతులుగా మనం తీర్చబడవలసిన వారుగా మనం ఉన్నాం. ఆయన అప్పగిస్తున్న ఇస్కరియోతు యూదాను చూసి స్నేహితుడా అని మాట్లాడతాడు. ఎలాంటి శత్రువులాగా ఉండి యేసుప్రభుని అప్పగించడానికి, మరణానికి అప్పగిస్తూ ఉంటంటే అలాంటి అతనితోటి ముద్దు పెట్టడానికి వచ్చిన అతన్ని ఆయనకి అన్నీ తెలిసి కూడా, ఆయన ఎందుకు వచ్చాడో తెలిసి కూడా స్నేహితుడా అని సంబోధించగలుగుతున్నాడు. తను ఉండే పరిస్థితి ఏంటి, అప్పగించబడుతున్న పరిస్థితులు ఏంటి, తన్ను అప్పగించడానికి వచ్చిన వ్యక్తి విషయంలో ఏమాత్రం కష్టం లేదు. స్నేహితుడా అని సంబోధించగలిగాడు. శత్రువును పట్టుకొని స్నేహితుడా అని సంబోధించగలిగాడు. మనం శత్రువులమై ఉండగా మనల్ని మిత్రులుగా ట్రీట్ చేసి మనల్ని రక్షించాడు ఆయన.
కొన్నిసార్లు కొంతమంది చెప్తా ఉంటారు, నన్ను వాళ్ళు ఎట్లా అన్నారు, వాళ్ళు ఎట్లా చేశారు, వాళ్ళు ఇట్లా చేశారు, నన్ను ఇంత బాధ పెట్టారు, నన్ను ఎట్లా అన్నప్పుడు నేను ఇట్లా ప్రార్థన చేసుకున్నాను, దేవునికి దగ్గర అయ్యాను, అలా ప్రార్థన చేసుకుంటే దేవుడు నాతో ఈ వాక్యం మాట్లాడాడు, నాతో ఇలా మాట్లాడాడు అని చెప్తారు. నిజంగా వాళ్ళు శత్రువులు కాదు. వాళ్ళు ఎంత మేలు చేశారంటే నువ్వు దేవునికి దగ్గరయ్యేలాగా, దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకునేలాగా, దేవుడు నీతో మాట్లాడేలాగా వాళ్ళు చేశారు. ఇక్కడ యేసు ప్రభువుని కూడా ఇస్కరియోతు యూదా అప్పగించాడు అంటే తను ఎందుకైతే ఈ లోకానికి వచ్చాడో ఆ పని నెరవేర్చబడటానికి సహాయపడ్డాడు. అట్లా చూశాడు యేసు ప్రభు, ఆయన మిత్రుడిగా చూశారు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళని నువ్వు క్షమించలేకపోతున్నావు అంటే, వాళ్ళని నువ్వు శత్రువులుగా చూస్తున్నావు అంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు అలా చెయ్యబట్టి మనం ప్రార్థనా పరులం అవుతాము. వాళ్ళు అలా చేయబట్టి మనం దేవునికి సమీపస్థలం అవుతాం. వాళ్ళు అలా చెయ్యబట్టి దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పుకోగలుగుతున్నాం. నీకు వాళ్ళు దేవుని యొక్క ఇదిలో ఉన్న వారం అయితే వాళ్ళు మనకి మేలు చేసినట్లే కానీ వాళ్ళు కీడు చేసినట్లు కాదు. ఇంకా దేవుని ఎరిగిన మనకి శత్రువులు ఉండరు. వాళ్ళు నన్ను బాధ పెట్టారు అన్న మాట మనం అనలేము. ఎందుకంటే వాళ్ళు బాధ పెట్టడం మనకి మేలయ్యింది. వాళ్ళు మనల్ని నిందించడం మనకి మేలయ్యింది, మనల్ని దేవునికి దగ్గర చేసింది. కాబట్టి మనము దేవుని యొక్క వైపు చూస్తూ, ఆ నీతిమంతుడి వైపు చూస్తూ, ఆయన ఎలాంటి వారిని ఎలా సంబోధించారు, ఆయన ఎలా మన కొరకు ప్రాణం పెట్టారు, ఎలా మౌనంగా ఉన్నారు, ఆ నీతిమంతుని వైపు మనం చూస్తూ మనం నీతిమంతులుగా తీర్చబడవలసిన వారిగా ఉన్నాం. ఈ 40 దినాలు మనము ఆయన్ని ధ్యానిస్తూ, క్రీస్తును మనం ముందు పెట్టుకొని ఆయన్ని ధ్యానిస్తూ, ఆయన వైపు చూస్తూ, ఆయన్ని తలంచుకుంటూ మనం ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు ప్రార్థన చేయండి.